Editors and journalist union Prakasam జిల్లా అధ్యక్షుడిగా పల్లపు శేష్ కుమార్ ను, ప్రధాన కార్యదర్శిగా ఈర్ల శ్రీనివాసరావును మరియు నూతన రాష్ట్ర అధ్యక్షులు మేకపాటి మాలతి తెలిపారు. స్థానిక ఒంగోలు ప్రెస్ క్లబ్ లో నూతన కమిటీ సభ్యుల వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఏడుకొండలు అశోక్, హుమాయూన్, మారుతి, సుబ్బారావు, బొడ్డు శ్రీనివాసరావు, సాంబశివరావు, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
కమిటీని పూర్తి కమిటీని వేయాలనుకున్న యూనియన్కి ఆ సందర్భంగా, ఎందుకంటే కొంతమంది పదవులు కావాలంటారు కానీ పదవులు ఎవరైనా యూనియన్ సభ్యుడు అంటే అందరం ఒకటే హోదా. కేవలం ఏదైనా పదవి కొంతమంది ఏదో అనుకోవడం అపో నేను అధ్యక్షుని హోదా అని దాంట్లో ఏమీ లేదు. పదవులంత మాత్రం నాకు తక్కువ ఎక్కువ ఏమి అనుకోవద్దు. మేము ఏంటంటే కొంతమంది సెలెక్ట్ చేసుకున్నాము పని చేయడం కోసమే, మిగతా వాళ్ళంతా ఈసీ సభ్యులే. ఉపాధ్యక్షుడు జజ్జర ఏడుకొండలు ప్లేస్ నెంబర్ వన్, సహాయ కార్యదర్శి మెంబర్స్ గొడ్డు, మరో మరో నెంబర్ వచ్చి సురుల ప్రతాప్ రెడ్డి, మరో నెంబర్ వచ్చి కోరుకుంటున్న శ్రీను. తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ సంవత్సరం ఉండాలంట, రెండేళ్ళు ఉంటుంది మామూలుగా.
అట్లా కుదురుతా సార్?
మళ్ళీ ఏకగ్రీవ వచ్చిన అందుకనే వన్ ఇయర్ దాకా లేదు అంటున్నా.
అసమ్మతి వరకు రాను, అసమ్మతి వరకు వచ్చి ఎప్పుడు మీరు అదే
వన్ ఇయర్ తర్వాత అసమ్మతి పెట్టుకోవడం అంతేగాని వన్ ఇయర్ ఏదైనా అవకాశాలు ఉంటే వద్దనుకోవడానికి
సార్. ఇప్పుడు మూడేళ్ళకి ఒకసారి మనం
మీ అవి జరుగుతాయి. మనకు ఒక్క అవకాశం ఉండేది అట్లాగా అలా లేదు, ఉండాల్సింది వన్ ఇయర్ ఉండాల్సింది. నువ్వైనా నేనైనా అంతే. పోయిన నెల Andhra Pradesh editors and journalist union పదవ అధ్యక్షుడిగా పల్లపు శేష్ కుమార్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. పూర్తి కమిటీని కూడా వేయడం జరిగింది. అధ్యక్షుడిగా పల్లపు శేష్ కుమారు, ఉపాధ్యక్షులుగా జజ్జరి ఏడుకొండలు, ప్రధాన కార్యదర్శి ఈర్ల శ్రీనివాసరావు, కార్యదర్శిగా ఉబ్బా అశోక్, సహాయ కార్యదర్శిగా గడ్డం మారుతీరావు, కోశాధికారిగా ఎస్కే హుమయూన్ బాషా, ఈసీ మెంబర్స్గా బొడ్డు శ్రీనివాసరావు, బి సంజీవరావు, కళాంజలి సుబ్బారావు, బి శ్రీనివాసరావు, గద్దల శివాజీ, గోరంట్ల వెంకట్రావు, సుడిదల ప్రతాప్ రెడ్డి, మేకపాటి మాల్యాద్రి, బచ్చు కోటేశ్వరరావు, పామంచి ఏడుకొండలు, గద్దల రవి, కోరుకొండ సుబ్బారావు, మధ్య మధ్యరాల సాంబశివరావు, ఈదర రాఘవ, చెన్నుబోయిన అశోక్ కుమార్, ఉదయాక్షరం శ్రీను, కె మల్లేశ్వరి, కంచర్ల శివ, ఎస్కే శ్రీనివాసరావు, కన్నెదార హరి, రవితేజ, చైతన్య టీవీ ప్రశాంత్ గారు, వీళ్ళు ఈసీ మెంబర్స్. ఈ రోజు నుంచి ఈ కమిటీ పూర్తి కాలం రెండు సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ఇక నుంచి యూనియన్ బలోపేతానికి వీళ్ళందరూ కృషి చేస్తారని అనుకుంటున్నాను. ఇక నుంచి యూనియన్ ఏ సమస్య వచ్చినా అధ్యక్ష సమక్షంలో కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత కొత్త కార్యవర్గం ఎన్నుకునేదాకా ఎలాంటి పొరపాట్లు లేకుండా ప్రసా పల్లవ శేష్ కుమార్ యూనియన్ని యూనియన్కి మంచి పేరు ప్రత్యేకత తెస్తారని మేము అనుకుంటున్నాం.
రాష్ట్ర అధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఏపీయూజే జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏపీయూజే కుటుంబ సభ్యులందరికీ వాళ్ళ సమస్యల పట్ల, వాళ్ళ సమస్యల గురించి, ముఖ్యంగా జిల్లాలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి, జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి పోరాడతానని, ముఖ్యంగా యూనియన్ అభివృద్ధికి బలోపేతానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా యూనియన్ సంబంధించిన ఎటువంటి సమస్యలు చూపించినా నేను ముందుండి దాన్ని పరిష్కారం వల్ల శక్తివంతం లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నవ్వు మాలేదు రే, సన్మానం నీకే చేసింది.
ఏ సన్మానం చేస్తున్నావు సార్?
ఉండు.
అంటే గౌరవంగా రాష్ట్ర అధ్యక్షుడిని సన్మానించుకోవటం ఎంతైనా అవసరం కాబట్టి.
ఆ, ఓకే.